తెలంగాణ గవర్నమెంట్ నేడు ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఆత్మకూర్, అమరచింత మండలాల్లో 10కి 10 పాయింట్స్ సాధించిన విశ్వభారతి హై స్కూల్ ఆత్మకూర్ విద్యార్థిని కే. అక్షయ. ఆత్మకూర్ మరియు అమరచింత మండలంలో 10కి 10 సాధించిన ఏకైక పాఠశాల విశ్వభారతి హై స్కూల్. విషయం తెలుసుకున్న పాఠశాల యాజమాన్యం అక్షయను సన్మానించడం జరిగింది. సందర్భంగా విద్యార్థిని అక్షయ మాట్లాడుతూ, ఉపాధ్యాయుల కృషి వల్లనే నేను 10కి 10 సాధించగలిగానని, నా కృషి వెనుక పూర్తి ఫలితం మా యొక్క ఉపాధ్యాయులకే దక్కుతోందని తెలియజేశారు. సందర్భంగా పాఠశాల యాజమాన్యం బాలరాజు సార్ మరియు చంద్రయ్య సార్ మాట్లాడుతూ, ఆత్మకూరు మండలంలో 10కి 10 సాధించిన విశ్వభారతి హై స్కూల్కు కీర్తి ప్రతిష్టలు తీసుకువచ్చిన అక్షయకు మరియు వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థిని తల్లిదండ్రులు, పాఠశాల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. విషయం తెలుసుకున్న పలువురు పట్టణ ప్రముఖులు అక్షయను అభినందించడం జరిగింది.